స్వామీజీలు ఇన్ని బ్రహ్మోత్సవాలు, ఇన్ని పూజలు ఎట్లా చేస్తున్నారు, దీనికి గల కారణం ఏంటని అడుగుతారు. చూడండి, తపస్సు అంటే ఐశ్వర్య మూలం. ఐశ్వర్య మూలానికి కారణం ఒకటి ఉంటుంది, ఆ కారణం తపస్సు. ఆ తపస్సు మా ఎదమీన ఉంటుంది కాబట్టి ధనం ఆటోమేటిక్గా తనకు తానుగా పరవశించి పరవశించి ఊగుకుంటూ ఊగుకుంటూ వచ్చి పడుతుంది ఈడ. అది మీతోన లేదు, మాతోన ఉంది, ఇంతే తేడా. ఇప్పుడు ఒకచోట సుగంధమైన పువ్వు వికసించింటది. ఆ వికసించిన పువ్వు ఎప్పుడు సుమ్మెదల తుమ్మెదలను పిలవదు, ఈ తుమ్మెదలే దానితోనుకు పోతాయి. అవునా? డబ్బు రావాలంటే అక్కడ ఉండవలసినటువంటి ఐశ్వర్యానికి సంబంధించిన కళ, తేజస్సు, ఆ గుణధర్మం మీతో ఉండదు, మాతో ఉంటుంది. అది మా దగ్గరికి ధనవంతులను ఆకర్షింపజేసి వాళ్ళ మనసు పరవశింపజేసి వాళ్ళ చెంతన ఈ పీఠానికి సేవం చేయించి ఈ పీఠంలో ఉండే ఐశ్వర్య భృతులను వాళ్ళకు ప్రసాదింపజేస్తుంటుంది కాలం. ఇకపోతే డబ్బు మాతో ఉండడంలో మీకున్న అభ్యంతరం ఏమిటి, మీకున్న నష్టమేమిటి? మా చెంతన ఎంత డబ్బున్నా అది లోకానికే ధారపోస్తాం. కానీ ఎవరికీ ఖర్చు పెట్టక కట్టలు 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 కిలోలో కిలోలో బంగారం మూలన పెట్టుకొని ఏం చేయాలో అర్థం కాక దాన్ని బ్లాక్ మనీ, వైట్ మనీ కింద పేర్లు పెట్టి పురమాయిస్తున్న సమాజం ఇప్పటికుంది, సభ్య సమాజం. అదే ధనం ఇక్కడుంటే, అదే డబ్బు ఇక్కడుంటే ఇటువంటి బ్రహ్మోత్సవాలు వంద చేద్దును, ఈ శక్తిని లోకానికి ధారబోద్దును. ఇప్పటికీ ఈ కలియుగం ప్రస్తుత వర్తమానంలో మనుష్య జన్మకు అవసరమైనటువంటి ఎనర్జీ లెవెల్స్ చాలా వరకు గతించిపోయాయి. ఎవడు ఉత్పత్తి చేయక, తపస్సుతో యజ్ఞాలు చేసి ఆ ఎనర్జీ లెవెల్స్ని ప్రొడ్యూస్ చేయక చాలా ఎనర్జీ లెవెల్స్ వెళ్ళిపోయాయి. అందు కారణంగానే సమాజంలో విచక్షణ విచక్షణ రహితమైన పిల్లలు పుడుతున్నారు. ధర్మజ్ఞానంతో ఎవరు లేరు. అందుకు మూలమైన చైతన్యం ప్రకృతిలో లేదు కాబట్టి ఆ ఎనర్జీని రిప్రొడ్యూస్ చేయాలి, దాన్ని పుట్టించాలంటే కొన్ని పూజలు చేయాలి. ఆ పూజల ద్వారా అది ప్రొడ్యూస్ అవుతుంది, గాలిలో కలుస్తుంది, అందుకు అనుగుణమైన పిల్లలు పుడతారు. అది సనాతన ధర్మంలో చాలా నమ్మేటటువంటి సత్యం. మాతో డబ్బుంటే మేము చేస్తాం, ఆ డబ్బున్నోడు ఏం చేస్తాడని దాన్ని ఖర్చు పెట్టి ఇంక చేతగాక దాన్ని బ్లాక్ మనీ అని పేరు పెట్టుకున్నాడు. మళ్ళా అది ఎట్లా బ్లాక్ మనీ అయింది? ఏమైనా నల్ల రంగు పోస్తారా దానికి? దానికి ఏమైనా నల్ల రంగు పోస్తారా? చట్ట విరుద్ధంగా ఉంటుంది కాబట్టి బ్లాక్ మనీ. ఎందుకు చట్ట విరుద్ధమైంది? అనవసరంగా కూడబెట్టావు కాబట్టి చట్ట విరుద్ధమైంది. లేదా? ఉందా లేదా? ఇంకొక మాట, స్వామీజీలకి డబ్బెందుకు ఇస్తారు ఈ మంది అంటే నేను ఒక మాట అడుగుతాను. ఒక సినిమా హీరోయిన్కి కేవలం ఆవిడ అందము చూసి, ఆవిడ తొడల మెరుపు చూసి డబ్బు ఇస్తారు. మిస్ యూనివర్సిటీ కాంప మిస్ యూనివర్స్ కాంపిటీషన్స్ చేస్తే, పోటీలు పెడితే ప్రపంచ సుందరి, విశ్వసుందరి పోటీలు పెడితే కేవలం అక్కడ ఒక పది దేశాల మంది పది దేశాల నుంచి వస్తారు, ఓ ఇరవై దేశాల నుంచి వస్తారు, ప్రపంచ దేశాల నుంచి వస్తారు. మిస్ యూనివర్సిటీ కాంపిటీషన్లో ఎవరు అందంగా ఉంటే వాళ్ళకు ఎన్ని రాయితీలు ఇస్తారు, ఎంత డబ్బు ఇస్తారు, ఎన్ని ఇస్తారంటే ఒక్కొక్క కంపెనీ వాడు వందల కోట్లు ఇస్తాడు, వజ్రాల హారం ఇస్తారు, విలువైన కార్లు ఇస్తారు, వాళ్ళకు కొన్ని దేశాలు తిరగడానికి ఫ్రీ టికెట్లు, కొన్ని హోటల్స్లో స్టే చేయడానికి ఫ్రీ రాయితీ, ఫ్రీ వీసాలు ఎన్ని ఇస్తారు. కేవలం ఆవిడ తొడల మెరుపు, అందం, ఇంత పెదవులకు రంగు, కనుబొమ్మలకి ఇంత కాటికే, ఇంత శరీర అందము కొరకే ఇస్తారు. ఇంతటి తపస్సుకిస్తే తప్పేమిటి? ఇంతటి దైవత్వ శక్తికిస్తే తప్పేమిటి? ఇంత యోగ బలంకిస్తే తప్పేమిటి? నోరు తెరిస్తే ధర్మం, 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 శీలం, అహింస, వ్యసనరహితమైన సమాజం కావాలని మేము కాంక్షిస్తాం నిరంతరం. ఆవిడేం చేసింది? ఏం చేసింది అంటే అక్కడ మీకు నోరె నోరెత్తనికి మీకు ధైర్యం లేదు, అక్కడ ప్రశ్నించరు మీరు. ఏమండి అంటే ఇంతటి వేషభూషణ, ఇంతటి ధారణ, ఇంతటి తేజస్సు, ఇంత తపస్సు, ఇంత అనుష్ఠానం, జన్మ పరిత్యాగం, నోరు తెరిస్తే సత్యం, ధర్మం, లోకహితం, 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 లోక కళ్యాణం, లోక కళ్యాణం, అందరినీ బాగుండాలని కోరే మే మేకు మాకు మాకు డబ్బిస్తే మీకు పేలు మండుతాయి. కేవలం వాళ్ళ కోసమే, వాళ్ళ అందం కోసం వాళ్ళు బ్రతికితే వాళ్ళకి డబ్బిస్తే మీకేం? ఇక ముఖం గీత రంగు పూసుకొని సినిమాలో యాక్ట్ చేస్తారు ఒక హీరో, ముఖం గీత రంగు వేసుకొని ఆయన యాక్ట్ చేస్తాడు. యాక్ట్ చేసినంత మాత్రాన ఆయన హీరో. పోనీ వాడు స్వతంత్రంగా యాక్ట్ చేస్తాడా? ఎవడో రాసిన స్క్రిప్ట్కు వాడు యాక్ట్ చేయాలి, దానికి డబ్బు ఎవడో పెడతాడు, మేకప్ ఎవడో వేస్తాడు, పాటలు ఎవడో పాడతాడు, వానికి తెలుగు సరిగ్గా రాకుంటే డబ్బింగ్ ఎవడో చెప్తాడు. ఏది ఆయన స్వతంత్రత కాదు. కెమెరామ్యాన్ వేరు, ఎడిటర్ వేరు, ప్రతి ఒక్కటి వేరు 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 వేరు. కేవలం నిలబడ్డందుకే, చేతులు ఇక్కడిక్కడ అన్నందుకే, ఇట్లా ఇట్లా కొట్టినందుకే, జర మూతిలో మూతి కలిపినందుకే, ఇట్లా ఎదల మీద చేయేసినందుకే హీరో. ఫైట్ మాస్టర్ వేరు, అందరు వేరు. పాటలానివి కావు, మాటలానివి కావు, స్క్రిప్ట్ ఆంది కాదు, మేకప్ ఆంది కాదు, కొరియోగ్రాఫర్ ఆంది కాదు, కాస్ట్యూమ్స్ అని కావు, ఏమాని కావు. కేవలం ఉన్నందుకే వాడు హీరో. వానికి ఎన్ని డబ్బులని ఇవ్వాలి? మేము జీరోలం, మేము జీరోలం. ఇప్పుడు నిర్దిష్ట యోగ ప్రమాణముల తపస్సులు చేసి ఏది సత్యమైన దైవ దర్శనం అది దర్శనంలోకి తీసుకొని ఆవిష్కృతామృతముతోన లయము చేసి ఎట్టి దేవతా ప్రతిపాదన చేసిన మేము జీరోలం. వేల మంది ఈ క్షేత్రానికి వచ్చి కాలి మనసును పరవశింపజేసుకొని పోతున్నారు. అది ముక్తి, అది మోక్షం. మాకు డబ్బిస్తే ఇలా ఒళ్ళు పట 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 మండుతుందంట. వాళ్ళకు డబ్బిస్తేనేమో ఇంకోటి, నిన్న ఆడ నిలబడి పైలా స్వాములు మొక్కండి తర్వాత సివిలోలు మొక్కండి అంటే క్రాంతి ఒక షార్ట్ తీసి అప్లోడ్ చేశాడు. దానికి ఏమని వచ్చింది తెలుసా కామెంట్లు? ఇదే నాకు నచ్చదు అంటాడు ఒక ఆయన, ఇదే ఓవర్ అంటాడు ఇంకొక ఆయన, ఇలా చేస్తే మీ మీనున్న భక్తి మొత్తం పోతుంది చూడు అంటాడు ఒక ఆయన. కాలు మొక్కితే తప్పేంటండి, నాకు అర్థం కాదు. ఏంటి ఇది? హిందూ ధర్మంలో పెద్ద పెద్ద మర్యాద. వయసులో పెద్దవాడు, గుణంలో పెద్దవాడు, విద్యలో పెద్దవాడు, ధార్మికతలో గొప్పవాడైన వాణ్ణి నమస్కరిస్తే ఈ జీవుడిలో ఉన్న ఆరా రిఫ్లెక్టింగ్ సిస్టమ్ ఆ జీవుడిలో ఉన్నటువంటి ఆరా రిఫ్లెక్టింగ్కి కనెక్ట్ అయ్యి ఆ ధర్మానికి ధర్మం ప్రతిచర్య జరుపుకొని ఈయన యశస్సులో ఆయన యశస్సు కలుస్తుందని అదొక సూత్రం. ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది ఇది. ఈ బుద్ధి లేని ఎదవలకు అది తెలియక పోనీ నేను కాలు మొక్కించుకోవడం వాళ్ళకి నచ్చదేమో, బిచ్చగాడీడు ఈయన కాలు మొక్కుతారు ఈ కొడుకులంతా అన్నట్ల అనుకోవచ్చేమో. మన దాంట్లో కుమారి పూజ అని చిన్నపిల్లలకు పూజ చేస్తారు నవరాత్రుల్లో. నరేంద్ర మోదీజీ కూడా చిన్నపిల్లలకు కాలు మొక్కిండు, యోగి ఆదిత్యనాథ్ కూడా చిన్నపిల్లలకు కాలు మొక్కిండు. అది మర్యాద. అహంకారాన్ని పక్కన పెట్టి కృతజ్ఞతాంజలి, నా అన్నదాన్ని పక్కకెట్టి నేను సర్వస్వం నీకు దండమెడుతున్నానని చెప్పేటటువంటి ధర్మం అది.
పారిశుద్ధ కార్మికులకు కూడా కాలు మొక్కిండు కాశీ.
కాలు మొక్కిండు, గౌరవ సూచకం అది, గౌరవ సూచకం అది. మొన్న ఆడ కూర్చొని భాగవతం చెప్పేటప్పుడు కొప్పుకు పూలు కట్టిండ్రు ఎవరో ఏమో నాకు కూడా తెలియదు, మెళ్ళో పూల దండేసి హారతి ఇచ్చారు. అదొక షార్ట్ అప్లోడ్ చేశారు. ఈయన కూడా హారతులు ఇచ్చేసుకుంటున్నాడా, ఇటువంటి దొంగ బాబాలు వచ్చేస్తారు హారతులు ఇచ్చేసుకుంటారు ఏదో చేస్తారని. హారతులు ఇవ్వడం కూడా తప్పైపోయిందా పాపం గాల. మన హిందూ ధర్మంలో ఆడపిల్ల రజస్వాలైతే పుష్పవతి ఫంక్షన్లో కూడా ఆడపిల్లకు హారతిస్తారు, పెళ్ళైన వధూవరులకు హారతిస్తారు, మంగళ స్నానాలు చేయించేటప్పుడు కళ్యాణ సమయంలో పచ్చని పందిలో హారతిస్తారు,
మామూలుగా బియ్యం పోస్తే కూడా ఇస్తారు.
ప్రతిదానికి హారతిస్తారు. హారతి అనేది మన సనాతన ధర్మంలో సౌభాగ్యప్రదం, ఐశ్వర్య సూచకం. సమర్థైన వాళ్ళకి హారతిస్తే ఏం కాదు, మాలాంటి వాళ్ళకి హారతిస్తే ఇలా కడుపు నొప్పి.
శివ శివ, ఏమిటి ఎట్టకేలకు స్వాములే ఇది. మేము హారతులు తీసుకోరాదు, కాలు మొక్కించుకోరాదు, మేము డబ్బులు తీసుకోరాదు, ఒక కార్ల తిరగరాదు, పది మంది మా వెనక నడవరాదు, ఏడన్నా ఒక మీటింగ్ పోతే ఎవడన్నా నన్ను దొబ్బి కాళ్ళు చేతులు గీరుతారని ఒక ఐదు మంది ఇట్లా నన్ను కాపాడితే, ఓ ఈయన కూడా బాడీగార్డ్లను పెట్టుకున్నాడు అప్ప అని మళ్ళీ అదో కడుపు నొప్పి. ఇంత పుకాటికి బతకాలనా మా జన్మ, ఇంత ఫ్రీగా బతకాలనా? హర హర మహాదేవ.
ఉప్పల్లో చాలా ఘోరంగా అయింది.
చీ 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 చీ.
ఉప్పల్లో చాలా ఇబ్బంది. ఉప్పల్ స్టేడియం
కాలు గోరు, ఈ కాలుకి ఎవరో గోరుతో గీక్తే వారం రోజులు బాధపడ్డా నేను. ఉప్పల్ ప్రోగ్రాంలా ఇట్లా కాలుకేసి ఇట్లా గీకిండ్రు.
చాలా.
మొక్కేటప్పుడు వాళ్ళకి తెలియదు, తోపులాట ఇట్లా అన్నారు, గీకింది కాలు గోరు. అది ఇన్ఫెక్షన్ అయ్యి సెప్టిక్ అయితే ఏమన్నా అయితే అంటే మీరు ఒకటి ఏం అర్థం చేయండి అంటే, ప్రపంచంలో మీరందరూ మంచోళ్ళే, మేమే లంగలం. మేము డబ్బులు తీసుకోరాదు, మీరు డబ్బులు ఇయ్యరాదు. ఇప్పుడు ఎవరు వాస్తవం అంటారు చెప్పండి? పెద్దలు ఏమంటారు, ఆవు సంట్లో పాలుంటే అన్ని లోకాలకు పనికొస్తుంది, అన్ని జీవరాశులకు పనికొస్తుంది, అందరికీ తల్లి. కుక్క సంట్లో పాలుంటే దేనికి పనికిరాదు, దానికి దాని పిల్లలకు తప్ప. వేరే జీవి కుక్క పాలు తాగితే బతకవు, చచ్చిపోతాయి, వికటిస్తుంది, ఆ పాలు డైజెస్ట్ అవ్వదు, కెమికల్ రియాక్షన్ అవుతుంది. కానీ గోవు పాలు భూప్రపంచంలో ఏ జీవరాశికైనా పిండిపోయి అది సావదు, బతుకుతుంది. ప్రపంచంలో అన్ని అన్ని తల్లి పాలలకు కంపేర్ అయ్యేటటువంటి ఏకైక పాలు ఆవు పాలు. అందుకే అన్ని తల్లులు కలిగిన తల్లికి తల్లి కాబట్టి విశ్వమాత. విశ్వంలో ఉండే తల్లులకు అందరికీ సరి అయిన తల్లి కాబట్టి విశ్వమాత. అర్థమైందా? ఇప్పుడు గోవెంతో సాధువు అంతే. మాకు పెండ్లం లేదు, మాకు పిల్లలు లేరు, మాకిల్లు లేదు, వాకిల్లు లేదు. ఇప్పుడు పది రూపాయల గల్లలో పడ్డావన్నా దీనికి ఒక ట్రస్ట్ ఉంది. ఈ ట్రస్ట్కు ఓ సీఏ ఉంటాడు, ఎవ్రీ మంత్ వచ్చి ఆడిట్ చేసుకుంటాడు. చెప్పప్ప పరాశ్రీ స్వామి, ఈ లక్ష రూపాయలు దేన్ని ఖర్చు పెట్టినావు, బిల్లులు చూపెట్టు అంటాడు. మాకు ఇది మొత్తం మేనేజ్మెంట్ చూసుకుని ఒక అబ్బాయి ఉన్నాడు, ఒరేయ్ ఆ బిల్లులు చూపెట్టటంరా, ఆ అష్టలక్ష్మి పూజలకు అయ్యవారికి ఎంత ఇచ్చినావు చూపెట్టు, ఆ సామాన్లకు ఎంత ఇచ్చినావు చూపెట్టు, ఇప్పుడు ఎన్ని లీటర్ల పాలు కొనుక్కొచ్చినావు, ఇప్పుడు ఎన్ని అగ్గిపెట్టెలు కొనుక్కొచ్చినావు, ఇప్పుడు ఎన్ని ఆల్అవుట్లు కొనుక్కొచ్చినావు, కుక్కలకు పేడిగిరి ఎంత కొనుక్కొచ్చినావు, పిల్లిలకు ఎంత కొనుక్కొచ్చినావు. అర్థమైందా? ఇది ధర్మం. పది మందికి ఖర్చు పెట్టేవానికి అనగా ఆవు పాల లాంటి జీవరాశికి, ఆవు పాల లాంటి జీవికి ఆవు పాలిచ్చేటటువంటి ఆవుకి మనం మేత పెట్టాలి. కుక్కకు కూడా పెట్టొచ్చు, కానీ తగినంత పెట్టాలి. ఎక్కువ పెడితే లాభం లేదు, అది బ్లాక్ మనీ కింద కన్వర్ట్ అవుతుంది, మళ్ళా వైట్ మనీ కాదు అది.
మొన్న ఒక జర్నలిస్ట్ అంటాడు, మీ స్వామీజీలందరూ డబ్బు కూడబెడతారు కానీ మొత్తం ఏం చేయాలో అర్థం కాక రాజకీయ నాయకులకి కుంభక్కై ఉంటారు అని అంటాడు. వేరే స్వాములు ఎట్లా చేసిండ్రో నాకు తెలియదు కానీ నాకు ఇప్పుడే ఒక పది లక్షల కోట్లు ఇవ్వండి, నెలలో ఖర్చు పెట్టి చూపిస్తా వన్ మంత్లో. చేతగాని వానికి ఓ పని ఇస్తే వాడు చేయడు, దాన్ని పెండింగ్ పెడతాడు. చేతనైన వాడు చేస్తాడు, నేను ఖర్చు పెడతా. మొత్తం భారతదేశం రూపురేఖలు మార్చేయను. నేను ముంబైలో పనిచేసేటప్పుడు ధారావి అని ఒక ఏరియా ఉంది, ధారావి మొత్తం స్లమ్ ఏరియా. అటువంటి ఏరియాలు హైదరాబాద్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి అటువంటివి. మార్చగలిగితే ఈజీగా మార్చొచ్చు, పెద్ద విషయం ఏం కాదు. ప్రతిదానికి డబ్బే కావాలి, చేసేటోడు కావాలి. నేను చేస్తా, నాకు డబ్బు ఇవ్వండి. వద్దా?
చేయాలి.
చేయాలా? చేయాలి, తప్పకుండా చేయాలి. లోకనాథం గారు నేను ఇద్దరం కలిసి చేస్తాం. మంచిదేనా? శుభం. ఏదో కాసేపు మాట్లాడుకుందాం, చిట్చాట్ అని మాట్లాడాను, ఏమనుకోకండి. ప్రకాష్ స్వామి ఏమని అనుకుంటున్నారా?
ఏం లేదు గురుగారు, వాస్తవం జరిగేదే మీరు చెప్తున్నారు. దీంట్లో లేనిది ఏం లేదు కదా, అన్ని వాస్తవాలు ఇప్పుడు జరుగుతున్నాయి కళ్ళ ముంగట.
మీరు ఒక మాట మనస్సాక్షిగా చెప్పండి, మీరు సమాజం నిలబడి చెప్పండి, ప్రశ్నించిన వాని మైండ్ సెట్లో మీరు నిలబడి చెప్పండి. మాకు ఎవరైనా డబ్బులు ఇస్తే ఏమి ఎందుకు ఇబ్బంది పడతారు? ఇది ఒక్కటి చెప్పండి.
దాంట్లో మెయిన్గా అసలు వాళ్ళకు బేసిక్ ధర్మము అనేది అసలు ఏం తెలియదు వాళ్ళకి. పురాణాలు, ధర్మము, మన సాంప్రదాయము ఏం నాలెడ్జ్ లేదు వాళ్ళకి. ఎంతసేపు పొద్దుగా లేవగానే పేపర్ చూసినామా, టీవీ చూసినామా, డ్యూటీకి పోయినామా, ఇంత మట్టుకే. అసలు హైందవ ధర్మం అనేది ఏం తెలియకనే ఈ మాట్లాడతారు వీళ్ళు. ఎప్పుడన్నా ఓ పది నిమిషాలు రోజుకో పావు గంటను ఆ ప్రవచనాలు వినడము, ఏదో రోజు గుడికి పోయి రావడము, గురువుల సాంగత్యమో చేస్తే వాళ్ళకు ఇట్లా అనరాదు. అసలు వాళ్ళకి ఏమి తెలియదు అన్నమాట. అది మెయిన్ కారణం. అది ఏం తెలియకనే ఇట్లా వాళ్ళు మాట్లాడుతారు. వాళ్ళకి తెలిసిందల్లా ఏం లేదు, డ్యూటీకి పోవాలి, తెచ్చుకోవాలి, తినాలి, పండాలి, మళ్ళీ డ్యూటీకి పోవాలి, ఇంత మట్టుకే వాళ్ళకి తెలిసింది. కొంచెమన్నా వాళ్ళకి ఆధ్యాత్మికం టచ్ అనేది ఉంటే ధర్మం అనేది తెలుస్తుంది, వాళ్ళు ఇట్లా మాట్లాడరు. అది తెలియకనే ఇట్లా ఒక మిషనరీ లైఫ్ లాగానే జరిగిపోతుంది. మా నాయన ఎట్లా చేసిండు, మా తాత ఎట్లా చేసిండు, నేను అట్లనే చేస్తాను, అంతే. ఇక తరతరాలు అట్లనే వస్తుంది.
క్రాంతి గారు ఏం చేస్తున్నారు? బంద్ చేయండి.